ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండల కేంద్రంలోని రైతు సహకార సంఘం బ్యాంకు నిర్వాహక నిర్లక్ష్యంతో గంగాధర్ అనే రైతు పేరిట మరొకరికి ఖాతాలోకి లోన్ డబ్బులు మంజూరు చేసిన సొసైటీ బ్యాంక్ అధికారులు నిర్లక్ష్యపు ధోరణి. బాధిత రైతు గంగాధర్ భార్య పుష్ప మాట్లాడుతూ, మేము రైతు సహకార సంఘం బ్యాంకులో లోన్ పొందుకున్న మా భర్త పేరుతో మరొకరికి లోన్ ఇచ్చారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె బ్యాంక్ అధికారులకు N ninety nine news channel వివరణ కోరగా అనుకోకుండా తప్పు జరిగిందని, ఇలాంటి మళ్లీ జరగకుండా జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి బాధితులకు న్యాయం చేయడానికి కృషి చేస్తామన్నారు. పలువురు రాజకీయ ప్రముఖులు మాట్లాడుతూ ఇలా రైతులను మోసం చేసి బ్యాంక్ అధికారులు తప్పులు చేస్తే రైతులను ఆదుకునే వారు ఎవరని మండిపడ్డారు.
వచ్చిందా లేదా?
వచ్చిందంటే ఎట్లా వచ్చింది? లెడ్జర్లో లేదు. లేదు. ఇది ఎప్పుడు ఇది రుణమాఫీ కొరకు తయారైన లిస్టే. వీళ్ళు బాకీ ఒకసారి పోతే మేము బాకీ లేమని చెప్పి లోటు డిమాండ్ నోటీస్ మీద
చెప్పారు కదా అప్పుడు.
एक
సంతకం పెట్టలేదు.
అప్పుడు ఏం చేయనుండే?
एक मिनट सर, एक मिनट, एक मिनट, मैं एक बात बोलता हूँ। ये जो लिस्ट लिए ना, ये इंटेलेक्ट वाले ऑलरेडी नाबार्ड वाले इंटेलेक्ट से डाटा ले लिए। ये एक प्रॉब्लम, लिस्ट ये लोग नहीं भेजे, बैंक वाले लिस्ट को चार बार वेरीफाई करके भेजे सो है, इंटेलेक्ट वाले ऑलरेडी नाबार्ड से लिए सो है। ये प्रॉब्लम ये है।
ఇక్కడిది కాదు.
మన మనం లిస్ట్ పంపించలే, మన సొసైటీ నుంచి లిస్ట్ పంపించలే. యాక్చువల్
నా పేరు పుష్ప, మా ఆయన పేరు గంగాధర్. మా సొసైటీ బ్యాంకులో లోను లే లేపకున్నా లేపినట్టు వచ్చింది.
senior inspector auditor both D C O साहब इंस्ट्रक्शन दिए कि ये बोथ में ऐसा प्रॉब्लम्स है, आ, जो इसका वेरीफाई करके इंक्वायरी रिपोर्ट दे बोले। आज मैं पूरा वेरीफाई लेटर्स वेरीफाई करके इंक्वायरी रिपोर्ट डी सी ओ को दे रहा हूँ। तो through D C O D C O collector साहब को देते और वो कलेक्टर साहब एक्शन लेने के लिए जो भी है कलेक्टर साहब का एक्शन होता। और ये जो भी डिटेल्स हुआ, दो हज़ार इक्कीस में ये प्रॉब्लम हुआ क्रिएट, जो लोन एक कैंडिडेट को देने का दूसरे कैंडिडेट को डिसबर्स हुआ, वो बाई मिस्टेक सी ई ओ गलती से हुआ, वो वेरीफाई नहीं कर चुके हैं। यही प्रॉब्लम डी सी ओ को रिपोर्ट कर रहा हूँ, मेरा काम यही है।
మళ్ళా తర్వాత కూడా ఇక్కడ long term loans, short term లోన్స్లో పూర్తిగా డబ్బులమయమై రైతులకు, ఎవరైతే అర్హులైన రైతులకు న్యాయం చేయలేకపోతున్నాం. మరి అందుకొరకని మేము జిల్లా కలెక్టర్ గారిని, డీసీఓ గారికి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. మా బోత్ మండల సహకార సంఘంలోని సభ్యుల తరఫున, మరి బోత్ రైతుల తరఫున ఏమంటే మరి తక్షణమే వారిని విధుల నుండి తొలగించి మరి కొత్త వారికి అవకాశం ఇస్తే మరి ఈరోజు రేపు రానున్న రోజుల్లో సహకార సంఘం అభివృద్ధి పథంలోకి పోతుంది. ఇది మరి ఎల్టీ లోన్లలో అయితే పదివేలు ఇరవై వేలు తీసుకుంది, రుణం మంజూరు చేయలే. ఇప్పుడు నా పక్కకే ఉన్న సోదరిమణి పాపం ఆమె లోను లేకున్నా లోన్లో ఆమె వాళ్ళ భర్తది మరి పేరు రావడం, మరి ఇటువంటి ఇంకా ఎన్నో ఉన్నాయి. మరి అటువంటి అన్నింటినీ కూడా ఎప్పుడు అవకాశం వస్తుందంటే డైరెక్టర్లకు కూడా సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు రైతులు మాకు చెప్తారు, జనరల్ బాడీ మహాజన సభ పెట్టినప్పుడు రైతులందరినీ పిలుస్తాం, వారి సమస్యలని చెప్తారు. మరి ఆ రోజులలో సమావేశాలు జరప జరపకపోవడం వలన ఇటువంటి అమాయకులైనటువంటి రైతులు మారుమూల ప్రాంతాలల్లో మరి ఉండేటటువంటి వారికి ఇక్కడ ఖాతాలలో ఏం జరుగుతున్నది, రైతుల పేర్ల మీద మరి ఫోర్జరీ సంతకాలు, ఎవరైనా తమ్ ఇంప్రెషన్ ఉంటే అవి ఇక్కడనే పెట్టి మరి చేయడం జరుగుతున్నది.
సొసైటీ ఆఫీస్ ఉంది.
గతంలో మరి ఎల్టీ లోన్లలో పూర్తిగా మరి విస్మరించి ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకే లోన్లు మంజూరు చేయడం జరిగింది.
సొసైటీ ఆఫీస్ రెండు రెండు.
దాని మూలంగా ఎందరో అంటే డబ్బులు ఇవ్వని వాళ్ళు ఒక వంద వరకు అప్లికేషన్లు ఎల్టీ కొరకు వచ్చిన వాళ్ళై మరి రిటర్న్ పోయినాయి. ఎందుకంటే బ్యాంక్ అధికారులకు ఈ సొసైటీలో ఏం జరుగుతున్నది అనేది అర్థమైపోయి మన బ్యాంకు ఈ సొసైటీకి రుణం ఇది ఇవ్వటానికి, డబ్బులు ఇవ్వటానికి, ఆర్థికంగా మంజూరు చేయడానికి వారు వెనుకకొచ్చి ఇలా బోత్ మండలంలో పలువురు వ్యా ఎవరైతే వ్యా వాపసు తీసుకున్నారో ఎల్టీ లోన్లకు వాళ్ళందరికీ కూడా అన్యాయం చేసిన అవుతున్నది. కాబట్టి దీని మీద తక్షణమే మరి ఈ పాలకవర్గంలోని చైర్మన్ను తక్షణమే తొలగించాలని, మరి రైతులు కూడా మేము ఈ పాలకవర్గం నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏమనంటే మీరు ఎవ్వరు కూడా అధైర్యపడవద్దు. ఎవరైతే ఎవరికైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తానదో దానికి విధి విధానాలు కూడా ఖరారు చేసింది. ఎవరో రాజకీయాలకు కొరకు మేము ఇది మాట్లాడేది.